అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఎవరి చేతుల్లోనూ కీలుబొమ్మలుగా కాకుండా ఉండాలంటే ఏం చేయాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి అయినా వేరొకరు చెప్పినటువంటి మాటలు విన్నా, వేరొకరి యొక్క నిర్ణయాల్ని ఆలోచన లేకుండా అమలుపరుస్తున్నా, లేదా తన నియంత్రణలో తను లేకుండా వేరొకరి యొక్క నియంత్రణలో తను ఉన్నా, ఆ వ్యక్తిని మనం ఒక కీలుబొమ్మగా మనం మాట్లాడుతూ ఉంటాం. సర్వసాధారణంగా వాడి చేతిలో కీలుబొమ్మరా, వాడు ఏం చెప్తే అదే చేస్తాడు అంటే వాడు ఎలా ఆడిస్తే వీడు అలా ఆడతాడు అన్నదానికి ఉదాహరణగా మాట్లాడేటువంటి మాటలు మనం చూస్తూ ఉంటాం. మనకు తెలుసు, కీలుబొమ్మ అంటే ఏదో కట్టి ఒక దారం కట్టి ఆడించేటటువంటి ఒక చక్కటి ప్రక్రియ కీలుబొమ్మ ఆట అంటే, తోలుబొమ్మలాటలు అంటే. సో మనిషి మరి ఆ విధంగా మారిపోతే తన వ్యక్తిత్వం దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. తనకంటూ ఒక స్వతంత్రమైనటువంటి జీవితం ఉండదు. ఎదుటి వాళ్ళ మీద ఆధారపడటం వల్ల నిజంగా ఆ వ్యక్తుల నుంచి ఆ విధమైనటువంటి సహాయం, సహకారం, ప్రోత్సాహం అందకపోతే ఆ మనిషి జీవితం అగమ్యగోచరంగా మారిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ఇక్కడ స్వతంత్రంగా బ్రతకటం అనేది మనిషి ఖచ్చితంగా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తన నిర్ణయాల్ని తను తీసుకోవటానికి అవసరమైనటువంటి ఆలోచనలు, ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని వాళ్ళే సేకరించుకుని నిర్ణయాలు తీసుకోగలిగినటువంటి స్థాయికి మనిషి రాగలగాలి. ప్రతి చిన్న విషయానికి వేరొకరి మీద ఆధారపడిపోవటం, స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోలేక మరి ఆ నిర్ణయాల్ని వాయిదా వేసుకునేటువంటి పరిస్థితికి రావటం, వాళ్ళ సూచనలు సలహాలు చెబితేనే కానీ అడుగు ముందుకు పడినటువంటి పరిస్థితులు ఉండిపోతే మరి ఈ మారుతున్నటువంటి ప్రపంచంలో ముందుకెళ్ళడం అనేది చాలా కష్టమైనటువంటి పని. అయితే ఎందుకు ఇలా జరుగుతుంది? నీ మీద నీకు నమ్మకం లేకపోవటం, నీ నైపుణ్యాల గురించి నీకు సరిగా అవగాహన లేకపోవటం, లేదా ధైర్యంగా ముందడుగు వేసేటటువంటి ఆ తత్వం నీ దగ్గర లేకపోతే వేరొకరికి చేతిలో మనం కీలుబొమ్మలు అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే తల్లిదండ్రులు కూడా పిల్లల్ని స్వతంత్రంగా పెంచేటటువంటి ప్రయత్నం చేయాలి. అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ సమాజంలో స్వతంత్రంగానే బ్రతుకుతున్నారు అని అనిపించినప్పటికీ కూడా వాళ్ళు ఉపయోగించుకుంటున్నటువంటి స్వతంత్రం మరి సరైనటువంటి మార్గంలో వెళ్తున్నటువంటి పరిస్థితి లేదు అనేటువంటి వాస్తవాన్ని కూడా మనందరూ కూడా గమనించాలి. జీవితంలో తీసుకునేటువంటి నిర్ణయాల పట్ల స్వతంత్రత, వాళ్ళు ఎంచుకునేటువంటి ఆ రంగంలో స్వతంత్రమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలగటం, ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను పరిష్కరించుకోవటానికి స్వతంత్రమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలగటం. ఈ నిర్ణయాలన్నీ తీసుకోవాలని అంటే వాళ్ళకి కష్ట సుఖాలు తెలియాలి, కుటుంబ వాతావరణం నేపథ్యం తెలియాలి, లేదా ఎవరితో ఎలా మసులుకోవాలో, ఎవరు ఏం మాట్లాడితే దాని అర్థాలు ఏంటో ఇవన్నీ కూడా పిల్లలకి తెలిసేటటువంటి ప్రయత్నం మనం చేసినప్పుడు మాత్రమే వాళ్ళు వేరొకరి చేతిలో కీలుబొమ్మ కాకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈరోజు టీనేజ్కి సంబంధించినటువంటి పిల్లల విషయంలో ఏదైనా ఒక తప్పు జరిగితే వాళ్ళ అమ్మాయిది తప్పు కాదనో వాళ్ళ అబ్బాయిది తప్పు కాదనో ఎదుటి వాళ్ళకి నెట్టేటటువంటి ప్రయత్నం చేస్తాం. అంటే వాళ్ళు వీళ్ళని ప్రభావితం చేస్తున్నారు, ప్రభావితం చేశారు కాబట్టి ఇలా జరిగింది అనేటువంటి మాటలు మనం వింటూ ఉంటాం. సో అలా కాకుండా మీ పిల్లలు స్వతంత్రంగా ఉండే విధంగా ఎవరు ఏం చెప్పినా అందులో ఏది మంచి ఏది చెడు అని విశ్లేషించుకునే నిర్ణయాలు తీసుకునేటువంటి స్థాయికి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా తల్లిదండ్రుల మీద, గురువుల మీద ఉంది. ఈ మంచి చెడుల విశ్లేషణ, ఎదుటి మనిషిని అంచనా వేయగలిగినటువంటి సామర్థ్యం, ఎదుటి వ్యక్తి మాటల్ని అర్థం చేసుకోగలిగినటువంటి సామర్థ్యాన్ని పిల్లలకి మనం అందించినప్పుడు ఎటువంటి సమస్య ఉత్పన్నమయ్యేటటువంటి పరిస్థితి ఉండదు. నిజంగా పొగడ్త, ప్రశంస అనేటువంటి రెండు అంశాలు కనుక మనం తీసుకున్నట్టయితే ఎక్కువ మంది ఈ పొగడ్తకి ఇష్టపడేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. మనం కూడా అంతే, ఎవరైనా మన అదే పనిగా పొగుడుతూ ఉంటే చాలా మనస్సుకు ఆనందంగా ఉంటుంది. అది వాస్తవం అయినప్పటికీ కానప్పటికీ, లేదా ఉన్నదానిని మరింత పెంచి మనల్ని పొగిడేటటువంటి పరిస్థితి. మనం చేసింది చిన్న మంచి పని అయినా సరే అది చాలా గొప్ప మంచి పని కింద పొగిడేటువంటి మనుషులు సర్వసాధారణంగా ఇష్టపడతాం. అది మనిషి యొక్క నైజం. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. ఆ పొగిడేటటువంటి క్రమంలో అవాస్తవాలని లేదా ఉన్నదాన్ని హెచ్చించి మాట్లాడేటటువంటి క్రమంలో ఆ స్థాయికి మనం చేరుకోవచ్చు, చేరుకోలేకపోవచ్చు. తర్వాత అది అబాసుపాలయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ పొగడ్తకి లొంగనటువంటి మనిషి అంటూ ఎవరు ఉండరు. ఈ పొగడ్తకి లొంగిపోతేనే సమస్యలు స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఈరోజు పిల్లలు ఒకరినొకరు ఆకర్షించడం కూడా ఇదే కారణం. వాళ్ళ అందాన్ని పొగడడం, వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని పొగడడం, వాళ్ళ టాలెంట్ని పొగిడి వాళ్ళ వైపు తీసుకొచ్చుకునేటువంటి, దారికి తెచ్చుకునేటువంటి ప్రయత్నమే జరుగుతూ ఉంటుంది. ప్రశంస అంటే అలా కాదు. వాస్తవాన్ని అంగీకరించి చేసినటువంటి ఆ పనినో లేదా సాధించినటువంటి ఆ ఘనతనో ఏదైతే వాస్తవం ఉందో దాన్ని ఆధారంగా ఎదుటి వ్యక్తిని మనం ప్రశంసించేటటువంటి కార్యక్రమం. ఇందులో ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. కానీ మనిషి అనేటువంటి వ్యక్తి ఇది పొగడ్త, ఇది ప్రశంస అని తెలుసుకోలేకపోతే ఖచ్చితంగా ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారిపోవటం ఖాయం. చాలామంది ఎమోషనల్ బేస్డ్గా ఎదుటి వ్యక్తి పొగుడుతూ ఉంటే, అదే పనిగా మన యొక్క గొప్పతనాన్ని చెబుతూ ఉంటే, నలుగురికి నేను ముందు మాట్లాడి పక్క వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే మన ఆనందంలో వాళ్ళకి హామీలు ఇచ్చేస్తూ ఉంటాం, వాళ్ళ అడిగిన పనిని చేసేటటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉంటాం. అంటే ఎదుటి వ్యక్తి యొక్క ఇంటెన్షన్ నిన్ను పొగిడి ఆ పొగడ్తలో నిన్ను మొలగ చెట్టు ఎక్కించేసి వాళ్ళకి అవసరమైనటువంటి పని పూర్తి చేసుకోవటం వాళ్ళ యొక్క ప్రధానమైనటువంటి ధ్యేయం.
ఇలా కొంతమంది ఉంటారు. ఈ వీళ్ళని గనక మనం నమ్మేస్తే నువ్వు వాళ్ళ చేతిలో ఖచ్చితంగా కీలుబొమ్మ అయిపోతావు. అలాగే పిల్లలు కూడా ఎదుటి వ్యక్తి అదే పనిగా నిన్ను పొగుడుతూ ఉన్నాడంటే నీ నుంచి తను ఏదో ఆశిస్తూ ఉన్నాడు అనేటువంటి విషయాన్ని గమనించాలి. అసలు నిజంగా ఆ పొగడ్తకి మనం అంత అర్హత ఉందా మన దగ్గర, నిజంగా అంత గొప్ప వాళ్ళమా మనం, నిజంగా మనం అంత అందంగా ఉన్నామా, ఈ విషయాలు మనం గమనించుకోలేకపోతే వాళ్ళ ట్రాప్లో పడిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళ చేతిలో మనం కీలుబొమ్మగా మారిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. వన్స్ మనతో తప్పులు చేయించి, మనతో పొరపాట్లు చేయించి దాన్ని ఉపయోగించుకొని మనం బ్లాక్మెయిల్ చేసేటటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. తర్వాత మన గత్యంతరం లేని పరిస్థితిలో, మన నిర్ణయాలు తీసుకోలేనటువంటి పరిస్థితిలో వాళ్ళు చెప్పినటువంటి పనిని, వాళ్ళు చెప్పినటువంటి మాటల్ని మనం ఆచరించేటటువంటి పరిస్థితికి వచ్చేస్తాం. అందుకని ఎదుటి వ్యక్తి చేతిలో మన కీలుబొమ్మ కాకూడదు అని అనుకుంటే స్వతంత్రమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, స్వతంత్రమైనటువంటి ఆలోచనలు ఉండాలి, స్వతంత్రంగా మన పనిని మనం చేసుకోగలిగినటువంటి సామర్థ్యానికి మనం రాగలగాలి. నీ మీద నీకు పూర్తి అంచనా నీకు ఖచ్చితంగా ఉండి తీరాలి. ఆ ఉన్నప్పుడు మాత్రమే మనం స్వతంత్రంగా బ్రతకడానికి అవకాశం అనేది ఉంటుంది. ఎదుటి వ్యక్తి చెప్పినట్టుగా వినటం, చెప్పినట్టుగా ఆలకించడం, వాళ్ళు ఏది చెప్తే దానికి తలువు పెట్టేటువంటి పరిస్థితి ఉండకుండా స్వతంత్రంగా మనం ముందుకు వెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ స్వతంత్రత అనేది ఎవరికి వాళ్ళు మరి ప్రయత్నం చేసి నైపుణ్యాలను పెంచుకొని ఆలోచించేటటువంటి స్థాయిని తెచ్చుకొని ఎమోషనల్కి ఎలా కంట్రోల్ చేసుకోవాలో, ఎలా మేనేజ్ చేసుకోవాలో తెలుసుకోగలిగినప్పుడు, నియంత్రణ నీ మీద నువ్వు తెచ్చుకోగలిగినప్పుడు ఈ స్వతంత్రంగా బ్రతికేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవరి దగ్గర కీలుబొమ్మగా బ్రతకాల్సినటువంటి అవసరం కూడా ఉండదు. కాబట్టి మీరు కూడా స్వతంత్రంగా ఆలోచించండి. ఆ స్వతంత్రం, ఆ స్వేచ్ఛ పేరుతో విచ్చలవిడితనానికి పోకుండా ఎంతవరకు మన స్వేచ్ఛను ఉపయోగించుకోవాలో, ఎంతవరకు ఏ నిర్ణయాన్ని మనం తీసుకోగలగాలో, ఈ తీసుకునేటువంటి క్రమంలో నీకు అత్యంత ఆప్తులు ఎవరో, శ్రేయోభిలాషులు ఎవరో, కుటుంబ సభ్యులు ఎవరో, నీ శ్రేయస్సు కోరుకునే వాళ్ళకి సలహాలు తీసుకోండి, సూచనలు తీసుకోండి, నిర్ణయాలు మీరే తీసుకోండి తప్పించి ఆచరణ మాత్రం నువ్వు ఏదనుకుని నమ్ముతున్నావో, ఏ నిర్ణయాన్ని తీసుకున్నావో దాన్నే ఆచరణలో పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తే ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండదని తెలియజేస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.